అందరికీ నమస్కారం. CDAC అంటే Centre for Development of Advanced Computing. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఒక అడ్వాన్స్ కంప్యూటింగ్ ట్రైనింగ్ సెంటర్ లాగా అనమాట. సో ఇందులో వచ్చి దాదాపు 40 రకాల పోస్టులకైతే నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఈరోజు మనము ఈ వీడియోలో ఏ ఏ పోస్టులు విడుదల చేశారు, దానికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏమి అన్నది పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ CDAC అనేది ఏంటి అంటే ఆల్ ఓవర్ ఇండియా పొజిషన్స్ అయితే ఉన్నాయి. కానీ ఈరోజు మీకు నేను మన తెలుగు వారికి ఉపయోగపడే విధంగా హైదరాబాదు ప్లస్ ఏపీలో ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ పోస్టుల గురించి అయితే ఈరోజు వివరిస్తూ ఉన్నాను. ఎక్స్క్లూజివ్గా మన తెలుగు వాళ్ళది అంటే తెలంగాణ ఏపీ పొజిషన్స్ గురించి మాత్రమే ఈరోజు నేను చెప్పబోతున్నాను. రిమైనింగ్ మనకి అవసరం లేదు కాబట్టి ఇక్కడ ఉన్నవి మాత్రమే, మన వాళ్ళకు ఉపయోగపడేటివి మాత్రమే చెప్తూ ఉన్నాను. సో మనము ఇనిషియల్గా తీసుకుంటే ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అంటే సైంటిఫిక్ అండ్ టెక్నికల్ పోస్ట్స్, తర్వాత నాన్ టెక్నికల్ పోస్ట్స్ అంటే టూ కేటగిరీస్గా డివైడ్ చేశారు. ఈ రెండు రకాల పోస్టులు, దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏమి అన్నది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదట మీరు అప్లై చేసేటప్పుడు ఖచ్చితంగా CDAC వెబ్సైట్లోకి వెళ్ళి అఫీషియల్ వెబ్సైట్ cdac.in వెబ్సైట్లోకి వెళ్ళి అఫీషియల్ నోటిఫికేషన్ చూసిన తర్వాతనే మీరైతే అప్లై చేయండి. ఇక్కడ చూపిస్తున్న ప్రతి ఒక్క పోస్ట్ పక్కన వ్యూ డీటెయిల్స్ అండ్ అప్లై అని ఉంది చూడండి. కాబట్టి సో ప్రతి ఒక్క దానికి పోస్టుకి విడివిడిగా మీకు ఇక్కడ డీటెయిల్డ్గా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ప్లస్ అక్కడనే అప్లై కూడా చేసే ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ఏం పొజిషన్స్ ఉంది అంటే ప్రాజెక్ట్ అసోసియేట్. ఈ ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ పొజిషన్ అయితే ఉంది. లొకేషన్ హైదరాబాద్లో అయితే ఈ జాబ్ పొజిషన్ అనేది ఉంటుంది. ఇది ఫ్రెషర్కి సరిపోతుందన్నమాట. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. లొకేషన్ హైదరాబాదే ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇంజనీర్. ప్రాజెక్ట్ ఇంజనీర్కి మాత్రం ఎక్స్పీరియన్స్ అడిగారు. ఇది వన్ పోస్ట్ వేకెంట్ అయితే ఉంది. దీనికి డొమైన్ నాలెడ్జ్, సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ అయితే ఉండాలి. తర్వాత పోస్టు ప్రాజెక్ట్ ఇంజనీర్. ప్రాజెక్ట్ ఇంజనీర్కి కూడా ఎక్స్పీరియన్స్ వాళ్ళు కావాలి. టూ పొజిషన్స్ వేకెంట్ ఉంది. సో సాఫ్ట్వేర్ టెస్టింగ్ ఎవరికైతే వచ్చో వాళ్ళైతే ఈ పొజిషన్కి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా project engineer experience, so database administration ఎవరికైతే వచ్చి ఉంటుందో వాళ్ళు అప్లై చేయొచ్చు. ఇవి కూడా టూ పొజిషన్స్ వేకెన్సీ ఉంది. హైదరాబాద్ లొకేషన్లో ఉంది. Fifth position project engineer experience. ఇవి 11 పొజిషన్స్ అయితే వేకెన్సీ ఉంది. ఎవరికైతే software programming, web application development వచ్చి ఉంటుందో వాళ్ళు ఈ పొజిషన్స్కి అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా లొకేషన్ హైదరాబాదే ఉంటుంది. తర్వాత ప్రాజెక్ట్ ఇంజనీర్ ఎక్స్పీరియన్స్, ఇది త్రీ పొజిషన్స్ ఉంది. ఎవరికైతే మైక్రో ఎలక్ట్రానిక్స్, VLSIలో ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. తర్వాత Project engineer experienced in DevOps. డెవాప్స్లో ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళు అప్లై చేయొచ్చు. ఇది ఒక పొజిషన్ వ్యాకెంట్ అయితే ఉంది. ఇది కూడా లొకేషన్ హైదరాబాదే. తర్వాత ప్రాజెక్ట్ ఇంజనీర్ ఎక్స్పీరియన్స్డ్ దేంట్లో అంటే cyber security, research and development, cyber security, VAPT. So వీటిలో ఎవరికైతే అనుభవం ఉందో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇవి 6 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. లొకేషన్ హైదరాబాద్లోనే ఉంటుంది. తర్వాత ఈ project engineer fresher or experience, freshers కానీ ఎక్స్పీరియన్స్ వాళ్ళిద్దరూ ఎవరన్నా అప్లై చేసుకోవచ్చు. 2 వేకెన్సీస్ అయితే ఉంది. కంటెంట్ రైటింగ్ పైన అయితే అడుగుతూ ఉన్నారు. సో మినిమం గ్రాడ్యుయేట్స్ ఎవరన్నా సరే ఎవరికైతే కంటెంట్ రైటింగ్ పైన నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. లొకేషన్ వచ్చి హైదరాబాద్లోనే ఉంటుంది. తర్వాత project engineer fresher or experienced, freshers కానీ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఎవరన్నా అప్లై చేసుకోవచ్చు. ఒక్క పొజిషన్ అయితే వేకెన్సీ ఉంది. ఎవరికైతే multimedia, UI UX designer, e game developer, Unity framework వీటిపైన ఎవరికైతే అనుభవం ఉంటుందో, ఎవరైతే ఇది నేర్చుకుని ఉంటారో వాళ్ళైతే దీనికి అప్లై చేయొచ్చు. హైదరాబాద్లోనే ఉంటుందన్నమాట పొజిషన్ అనేది. తర్వాత project engineer fresher or experienced in cyber security. So ఇందులో ఎక్కువ సైబర్ సెక్యూరిటీలో ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. 15 వేకెన్సీస్ దాకా ఉన్నాయి. సో ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్ వలన ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. తర్వాత project engineers freshers or experienced, ఇది విఎల్ఎస్ఐలో ఎవరైతే నాలెడ్జ్ ఉంటుందో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 2 వేకెన్సీస్ అయితే ఉంది. హైదరాబాద్లోను నోయిడాలోను ఈ వేకెన్సీస్ అయితే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. తర్వాత వచ్చి project manager, program manager, program delivery manager, knowledge partner. దీనికి 2 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సైబర్ సెక్యూరిటీ పైన ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళు ఈ జాబ్కి అయితే అప్లై చేయవచ్చును. తర్వాత project manager, program manager, program delivery manager, knowledge partner. So ఈ పొజిషన్స్కి ఎవరైతే information security, education and awareness దీనిపైన ఎవరైతే కోర్సులు చేస్తుంటారో వాళ్ళైతే ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. ఈ పొజిషన్ కూడా ఢిల్లీలో అయితే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. తర్వాత project manager, program manager, program delivery manager, knowledge partner, the education and training project పైన ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రాజెక్ట్ ఆఫీసర్ 3 వేకెన్సీస్ అయితే ఉంది. కంటెంట్ రైటింగ్ పైన plus information security, education and awareness దీనిపైన ఎవరికైతే నాలెడ్జ్ ఉంటుందో వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇది ఢిల్లీలో అండ్ హైదరాబాద్లో ఈ వేకెన్సీస్ అనేది ఉంటుంది. తర్వాత project officer finance. So finance and accounts పైన ఎవరికైతే కోర్సెస్ చేసుంటారో వాళ్ళకైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేయొచ్చు. ఇక్కడెక్కడ కూడా వీళ్ళు ఎక్స్పీరియన్స్ అయితే అడగలేదన్నమాట. సో ఈ పొజిషను ఢిల్లీలో ఉంటుంది.
తర్వాత పోస్ట్ వచ్చి సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్. దీనికి ఒక్క పొజిషన్ అయితే ఉంది. ఇది ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ పైన ఎవరైతే చేసుంటారో, ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళకైతే ఈ పోస్ట్ అయితే హైదరాబాద్లో అయితే వ్యాకెన్సీ అయితే ఉంది. తర్వాత సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్ దేనిపైన అంటే operationalization and maintenance of web portals, ERPs and PMES. So వీటిపైన అనుభవం ఉన్న వాళ్ళకి ఈ పొజిషన్కి అప్లై చేయొచ్చు. అదేవిధంగా project leader or senior project engineer micro electronics and VLSI పైన ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. ఇవి 4 వ్యాకెన్సీస్ అయితే ఉన్నాయి. తర్వాత senior project engineer module lead or project engineer, project leader. So ఇది వచ్చి సైబర్ సెక్యూరిటీ పైన ఎవరికైతే అనుభవం ఉందో వాళ్ళు అప్లై చేయొచ్చు. ఇవి కూడా 5 వ్యాకెన్సీస్ ఉంది. హైదరాబాద్ లొకేషన్లోనే ఈ వ్యాకెన్సీస్ అనేది ఉన్నాయి. వీటికి ఆల్మోస్ట్ శాలరీస్ అంతా కూడా 4 lakhs to 14 lakhs వరకు ఉందండి. ఒక్కొక్క పొజిషన్కి ఒక్కొక్క విధమైన శాలరీ అనేది ఉంది. మీరు పొజిషన్ అప్లై చేసేటప్పుడు అక్కడ మీకు శాలరీ అనేది వ్యూ అండ్ అప్లై అనేసి అని ఉంది కదా, అక్కడే ఒక్కొక్క పొజిషన్కి ఎంతెంత శాలరీస్ అన్నది కూడా మీకు ఉంటుందన్నమాట. తర్వాత ఈ పొజిషన్స్కి కావాల్సిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే project associates, project engineer, project మేనేజర్స్కి, తర్వాత సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్స్కి వీళ్ళకంతా కూడా మినిమం 4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. Qualification BE, BTech or any equivalent degree ఉండొచ్చు, లేదంటే post graduate degree in science, computer science or MBA ఉండొచ్చు, లేదా ME, MTech or equivalent degree or else PhD. ఇవైతే కంపల్సరీ ఉండాలి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. అదే నాన్ టెక్నికల్ పొజిషన్స్కి అయితే అంటే ప్రాజెక్ట్ సపోర్ట్ స్టాఫ్ కానీ ప్రాజెక్ట్ ఆఫీసర్ కానీ ఇటువంటి వాళ్ళకి 0 to 3 years experience ఉండొచ్చు. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మినిమం గ్రాడ్యుయేషన్లో 50% ఆఫ్ the marks ఉండాలి, లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ లేదా CA, LLM, CS చేసున్న వాళ్ళు, లేదా 2 ఇయర్స్ MBA చేసున్న వాళ్ళు దీనికైతే ఎలిజిబిలిటీ అయితే ఉండాలి. ఈ ఏజ్ ఎలిజిబిలిటీ అనేది ఈచ్ పోస్ట్కి ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క రకంగా ఉంది. ప్లస్ దీనికి ఈ రిజర్వేషన్ అనేది అప్లికబుల్ అయితే అవుతుంది. SC, ST, OBC and physically challenged వాళ్ళకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది అంటే, సో రిటన్ ఎగ్జామ్ అయితే ఏమీ ఉండదండి. ఓన్లీ మీరు జస్ట్ అప్లై చేసేసారు అంటే అప్లై చేసిన తర్వాత మీకు మీ మెయిల్స్కి ఈ కాల్ లెటర్ అనేది వస్తుంది. కాల్ లెటర్ వచ్చిన తర్వాత మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు. So only through interview and మీ యొక్క ఫిజికల్ డాక్యుమెంట్స్ ఎగ్జామినేషన్ ద్వారానే మీకు అంటే ఫిజికల్ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ ద్వారానే మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి దాని తర్వాత అయితే మీరు కానీ వన్స్ సెలెక్ట్ అయితే మిమ్మల్ని జాబ్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఎటువంటి రిటన్ టెస్ట్ లేదు, అట్ the same time ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు. కాబట్టి జస్ట్ మీరు అప్లై చేస్తే చాలండి. అప్లికేషన్ ఫీజు కూడా ఎటువంటి ఫీజు లేదు, ఎవరికి కూడా అప్లికేషన్ ఫీజు అయితే లేదు. జస్ట్ మీరు cdac.in వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఒక్కసారి నోటిఫికేషన్ మొత్తం చూసుకొని ఏ పోస్ట్కి అయితే మీకు ఎలిజిబిలిటీ ఉంటుందో ఆ నోటిఫికేషన్ చూసుకుని పక్కనే అక్కడ అప్లై అన్న బటన్ ఉంటుంది. సో అప్లై బటన్ దగ్గర అప్లై చేశారంటే సరిపోతుంది. అఫీషియల్ వెబ్సైట్ లింక్ మరొకసారి చెప్తున్నాను, నోట్ చేసుకోండి. www.cdac.in. సో ఇది అఫీషియల్ వెబ్సైటు. నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో ఆ లింక్ ద్వారా వెళ్ళైతే మీరు అప్లై అయితే చేయొచ్చు. సో దీనికి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చి ఫిబ్రవరి 20, 2025 ఈవినింగ్ 6 లోపలైతే మీరు అప్లై అయితే చేయవలసి అయితే ఉంటుంది. సో ఆల్రెడీ అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుని స్టార్ట్ చేసేసారు. ఫిబ్రవరి 1 నుంచే స్టార్ట్ అయింది. సో ఫిబ్రవరి 28 లోపలైతే అప్లై చేయండి. ఇంటర్వ్యూ డేట్ అనేది మీకు మీరు ఇచ్చిన ఈమెయిల్కే మీకు ఇంటర్వ్యూ డేట్ అనేది వస్తుంది. సో ఇదండి కంప్లీట్ డీటెయిల్స్. దీనిపైన ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను రిప్లై అయితే ఇస్తాను మీకు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నేను ఇచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.